మహబూబ్నగర్ను ఎడ్యుకేషనల్ హబ్గా అభివృద్ధి చేస్తున్న మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అందుకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి జిల్లా కాంగ్రెస్ పార్టీ, పట్టణ కాంగ్రెస్ పార్టీ మరియు వివిధ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో కృతజ్ఞతలు తెలిపి ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. మహబూబ్నగర్ నియోజకవర్గం ధర్మాపూర్లోని ఆల్మదీనా ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో ప్రారంభించనున్న GK Institute of Engineering and Technology కళాశాల ఏర్పాటుకు అన్ని రకాల అనుమతులు వచ్చిన సందర్భంగా మహబూబ్నగర్ పట్టణంలోని తెలంగాణ చౌరస్తాలో జరిగిన కార్యక్రమంలో సీఎం మరియు ఎమ్మెల్యే చిత్రపటానికి విద్యార్థులు, నాయకులు పాలాభిషేకం చేశారు. కుల మతాలకు అతీతంగా మంచి సుపరిపాలన అందిస్తూనే మహబూబ్నగర్ను ఎడ్యుకేషన్ హబ్గా అభివృద్ధి చేసేందుకు ఎమ్మెల్యే ఎంతో కృషి చేస్తున్నారని తెలిపారు.
ఈరోజు ఎంతో శుభదినం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 18 నెలల తర్వాత MAHABUBNAGAR ఎడ్యుకేషన్ హబ్గా చేయాలని కాన్సన్ట్రేషన్ తోటి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు కృషి చేస్తూ లా కాలేజ్, పాలమూరు యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజ్, ట్రిపుల్ IT మరియు నిన్ననే ఆల్మదీనా జీకే ఇంజనీరింగ్ కాలేజ్ కూడా తేవడం ఎంతో సంతోషం. ఎందుకంటే MAHABUBNAGAR విద్యలో చాలా వెనుకబడి ఉండే 10 ఏళ్ళ టీఆర్ఎస్ ప్రభుత్వంలో మహబూబ్నగర్కు ఒక కాలేజ్ రాలేదు, ఒక సెక్షన్ రాలేదు, ఏం రాలేదు. మహబూబ్నగర్లో ప్రజాపాలన స్టార్ట్ అయిన తర్వాత ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ప్రతి పిల్లలకు కాన్సన్ట్రేషన్ తోటి వాళ్ళు చదువుకోవడానికి సొంత డబ్బులతోటి కోచింగ్ పెడుతూ మరియు విద్యానిధి అని ఒకటి తెరిచి కలెక్టర్ ఆధ్వర్యంలో దాంట్లో ఉన్న ఫండ్స్ అంతోటి అందరు కాంట్రిబ్యూషన్ తోటి ఇక్కడ డెవలప్మెంట్ మరియు విద్యకు వెచ్చిస్తున్నారు.
ప్రజాపాలనలో దినదిన అభివృద్ధి చెందుతూ మరి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు చెందినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మనందరి ప్రియతమ నాయకులు వారు మహబూబ్నగర్ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, గత పాలకులు దీన్ని వెనుకబడిన ప్రాంతంగా తీర్చిదిద్దినారు. 18 నెలల కాలంలో మరి ముఖ్యమంత్రి వర్యులు దాదాపు 5 కళాశాలలు మంజూరు చేసి మహబూబ్ నగర్ను ఒక విద్యా హబ్గా తీర్చిదిద్దడానికి పూర్తి సహకారం అందిస్తున్నటువంటి మనందరి ప్రియతమ నాయకులు మహబూబ్ నగర్ శాసనసభ్యులు ఎల్లవేళలా విద్య పైన దృష్టి పెట్టి మహబూబ్ నగర్ వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఇక్కడ చదువుకుంటేనే అభివృద్ధి చెందుతుంది, ఇక్కడి ప్రాంతం అభివృద్ధి చెందుతుంది చదువుకుంటే అని చెప్పి ప్రతి దినము ప్రతి రాత్రి ఎల్లవేళలా 24 గంటలు x7 విద్యపై వారు తన పూర్తి శ్రద్ధను పెట్టి మహబూబ్ నగర్లో విద్యావంతులు ఉండాలి, విద్యార్థులు వెనుకబడిన విద్యార్థులు పూర్తి స్థాయిలో ఇక్కడ చదువుకొని ముందుకు వెళ్ళాలని చెప్పేసి వారు ప్రతిరోజు విద్యపై ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. కాబట్టి మరియు ఈ విద్యను కాలేజీల రూపకంగా కానీ, విద్యార్థులకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కానీ, మరియు విజ్ఞాన కేంద్రాలు కానీ మరి మంజూరు చేసి మహబూబ్ నగర్ను తెలంగాణ రాష్ట్రంలోనే విద్యా హబ్గా తీర్చిదిద్దడానికి ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన మహబూబ్ నగర్ శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు మహబూబ్ నగర్ అభివృద్ధి చెందుతూ ఉంది.
నేను ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి వచ్చాము. మాకు ఎనుముల రేవంత్ రెడ్డి గారు చాలా అంటే చాలా హెల్ప్ చేస్తున్నారు. ఎందుకంటే చాలా బీద మధ్యతరగతి పిల్లలు చదువుకొని ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలని చెప్పేసి సార్ చాలా కృషి చేస్తున్నాడు. అందుకొరకు మహబూబ్నగర్కి లా కాలేజ్, ట్రిపుల్ IT college, ఇప్పుడు మైనార్టీ ఇంజనీర్ కాలేజ్ కూడా తీసుకొచ్చిండ్రు. కాబట్టి మనము మంచిగా చదువుకొని మన రేవంత్ రెడ్డి సార్ పేరు నిలబెట్టాలి. మన పాలమూరు ముద్దుబిడ్డ అయిన రేవంత్ రెడ్డి గారి సార్ మనము గర్వంగా చెప్పుకొని మనం మంచిగా చదివి ఎక్కడికి వెళ్ళకుండా మనం ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి సార్ కూడా మనకి ఇంత కృషి చేశాడు. మా కాలేజ్కి ఎంసెట్ కూడా చేపించారు. మేము మంచిగా చదువుకొని సార్ వాళ్ళ పేరు నిలబెట్టి మంచిగా ప్రయోజకులం అవుతామని కృతజ్ఞతలు చెప్తున్నాను.